హాయ్ హలో ఫ్రెండ్ అందరికీ గుడ్ ఈవెనింగ్. చూడండి, ప్రశాంతమైన తోట ఉంది ఇక్కడ. కొత్త ప్రదేశానికి వచ్చామండి. ఇక్కడ మేము చాలా హ్యాపీగా ఉంటుంది ఫ్రెండ్. ఎన్ని టెన్షన్లు ఉన్నా మర్చిపోవచ్చు. ఇక్కడ చూడండి తోట ముందల పచ్చటి పొలాలు ఉన్నాయి చూడండి. ఇక్కడ ముషంపల్లి అండి ఇది. ఎంత బాగుందో చూడండి. ఇదైతే బాదం చెట్టు. బాదం కాయలు చిన్నప్పుడు మేము పగలగొట్టుకొని తినేవాళ్ళం అండి. చూడండి ఎంత బాగున్నాయో బాదం కాయలు. ఈ చెట్టు అయితే ఎర్రగా ఉంది. మేము ఆకు రుద్దుకొని లిప్టిక్ లాగా చేసుకునే వాళ్ళం ఫ్రెండ్. చూడండి ఇక్కడ మళ్ళీ ఖర్జూర చెట్లు కూడా ఉన్నాయి. ఎంత బాగున్నాయో చూడండి. ప్రశాంతంగా ఉంటుందండి. ఎన్ని టెన్షన్స్ ఉన్నా మర్చిపోవచ్చు. పని చేసినప్పుడు పని చేసేటట్టు అవపడదండి ఇక్కడ. చూడండి గన్నేరు పువ్వులు చాలా బాగున్నాయి. ఖర్జూర చెట్లు, గన్నేరు పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో చెట్లు. Okay friend, bye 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 అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.